Narasaraopet ward number 1లో ఉన్నామండి. ముఖ్యంగా ఇక్కడ అనేక కులాల సమ్మేళనం ఉందండి. ఒక వడ్డెరే కానీ, యానాదులు, జంగం దేవర్లు, బుడబుక్కల వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఘంటాపదంగా ఒకటే చెప్తున్నారు. దాదాపు స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇంకా కూడు గుడ్డ గూడు కోసమే ఎత్తుక్కుంటున్నామా అన్నట్టే ఉందండి పరిస్థితి. వాళ్ళకి నిజంగా కూడా ఉండడానికి నివాసం లేక ఎక్కడెక్కడి నుంచి అద్దెలు కొట్టుకుంటున్నామండి. మాకు సెంటు స్థలం ఇప్పించండి ఫస్ట్ అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం మారాలి అని ఇలాంటి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నామండి, రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళకి కూడు గుడ్డ గూడు ముఖ్యంగా అవి మాత్రం ఇమ్మీడియట్గా చూస్తామనేసి హామీ ఇస్తున్నారు. అలాగే ఇక్కడ నరసరావుపేట నియోజకవర్గం రోజున ఏదైతే వృద్ధాప్య పెన్షన్ 4000 చేయటం కానీ, ముఖ్యంగా వికలాంగులకు 6000 ఇవ్వబోవటం కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం పథకాలు ఏది తీసివేయ కూడా కూటమి అభ్యర్థి కాబట్టి ఇది మాత్రం తథ్యం. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, ఖచ్చితంగా కూడా గెలిచేది కూటమే. ఆ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాం.
నర్సరావుపేట 1వ వార్డులో పర్యటించడం జరుగుతుందండి. ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని గెలిపించుకోవడానికి అలా టీడీపీ కార్యకర్తలతో పాటు జనసేన కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు అందరి సపోర్ట్తోని మేము ఈరోజు పర్యటన చేయడం జరుగుతుందండి. ఇక్కడ అనేక రకాల కష్టాలు చెప్పి మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో తీరుస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ స్పందన కూడా సపోర్ట్తో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.